Hi friends, welcome to our channel B P S stars vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకు నేను ఒక మంచి రెసిపీని తీసుకొచ్చాను. అది ఏంటంటే dondakaya palli fry. మీకు మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేశారా? నేనైతే ఇంట్లో కనీసం వీక్లీ వన్ టైం అయితే ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే ఇది చపాతీకి, అన్నం పక్కకి, పప్పు పప్పు చేసుకున్నప్పుడు ఇది చాలా బాగుంటుంది నంచుకోవడానికి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ మీరు ఇంట్లో చేసుకుంటూ ఉంటే మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకా వెళ్ళిపోదాం వీడియోలోకి. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలన్నీ చెప్పేస్తాను. దొండకాయలు, కారం, ఉప్పు, పల్లీలు, కరివేపాకు, ధనియాల పొడి, ఆయిల్. ముందుగా గ్యాస్ స్టవ్ పై ఒక బాండీని ఉంచుకొని అందులో నూనె వేసుకొని అది వేడయ్యిందా లేదా అని చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాకనే దొండకాయలు అందులో వేయండి. లేకపోతే ఆయిల్ సగం వేడి అయితే ఆయిల్ అనేది బాగా పీల్చేస్తాయి దొండకాయలు. అందుకే బాగా హీట్ అయ్యాక మాత్రమే అందులో దొండకాయలు వేయండి. ఇక్కడ నేను పావు కిలో దొండకాయలు తీసుకున్నాను. వాటిని బాగా శుభ్రంగా కడిగి కోసి కోసి ప్లేట్లో ఉంచుకున్నాను. ఇప్పుడు ఆయిల్ సరి ఆయిల్కి సరిపోయేదంత దొండకాయలు అందులో వేసాను. అంటే ఫస్ట్ ఒక హాఫ్, తర్వాత ఇంకొక హాఫ్ వేసి వేయించుకుంటున్నాను అన్నమాట. ఇంకా కొన్ని విషయాలు ఈరోజు మీతో పంచుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ మంత్ అవుతుంది. ఈరోజు వరకు నా ఛానల్కి సిక్స్టీ ఫోర్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ అనేది మనం రన్ చేస్తూ ఉంటే అందులోన ముఖ్యమైన వాళ్ళు సబ్స్క్రైబర్స్. కొంతమంది కొంతమంది చాలా కష్టపడి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మధ్యలోనే వదిలేస్తుంటారు. నేను కూడా ఫస్ట్ టైం ఒక ఛానల్ స్టార్ట్ చేశానండి. మా అమ్మాయి పే మా అమ్మాయి పేరు మీద శ్లోక ట్రెండింగ్ వ్లాగ్స్ అని. అది నేను స్టార్ట్ చేసి ఒక టూ ఇయర్స్ అవుతుంది. కానీ మధ్యలోనే గివప్ ఇచ్చేసాను. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల. అంటే నాతో ఫోన్ లేదనమాట అప్పుడు. ఇంకా ఇప్పుడు నాతో ఫోన్ ఉంది. ఇంకా నేను ఫోన్ ఉండడం వల్ల నాకు మళ్ళీ దీనిపై ఇంట్రెస్ట్ వచ్చి కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను. దాని పేరే B P S stars vlogs. B P S అంటే భాగ్యశ్రీ, పి అంటే ప్రణతి, ఎస్ అంటే శ్లోక అండి. అవి మా ముగ్గురు అమ్మాయిల పేర్లు. వాళ్ళు నాకు చాలా ఇష్టం, అందుకే వాళ్ళ పేరు మీదనే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. ఓకే, ఇది నా డీటెయిల్స్. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఈ వీడియోను చూసి మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే మీరు కామెంట్ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, అబ్బాయి, చిన్న అబ్బాయి, ఆ బాబు మా మరిది కొడుకు. వాడంటే నాకు చాలా ఇష్టము. వాడు నేను దొండకాయలు వేంపుతుంటేనే సగం తినేసాడనమాట. ఇంకా నేను ఇప్పుడు ఆయిల్ నుంచి దొండకాయలు తీసేసాను కదా, అవి బ్రౌనిష్ కలర్ వచ్చాక తీసేసాను అనమాట. ఇప్పుడు సెకండ్ ట్రిప్ కూడా వేసాను. సెకండ్ ట్రిప్పు దొండకాయలు వేయించేటప్పుడు మళ్ళీ అవి కూడా నిదానంగా హై ఫ్లేమ్లోనే, ఇది మీడియం ఫ్లేమ్లో కాదు, చిన్నగా పెట్టుకోకూడదు. ఇంతవరకు నేను చేసిన వంటలలో హై ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్ అని చెప్పేదాన్ని కదా. ఇది ఇది వేయించే పదార్థం కాబట్టి హై ఫ్లేమ్లో ఉంచుకొని వేయించండి, ఏం పర్లేదు, బాగా వేగుతాయి. ఇంకా నన్ను చూసారా ఈ వీడియోలోన, ఫస్ట్ టైం అండి మీ ముందుకు నేను ఈ వీడియోలో వస్తున్నాను. నేనండి వంటలన్నీ చేసి పెడుతున్నది. నా పేరు తరుణ. ఇంకా నా డీటెయిల్స్ నేను ఇప్పుడే ఏం చెప్పాలనుకోవట్లేదు. ఇలా ముందుకు వెళ్ళే కొద్దీ కొంచెం కొంచెం నేను నా గురించి చెప్తూ వెళ్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ వీడియోలో దొండకాయలు సగం వేగాయి, ఇంకా ఇప్పుడు బ్రౌనిష్ కలర్ అయిపోయాయి. ఇలా అయ్యే వరకే బాగా కలర్ వచ్చేదాకా వేయించండి. వేయించి పక్కకు తీసి నిదానంగా వేయించేటప్పుడు నిదానంగా వేయించండి, జాగ్రత్తగా, ఎందుకంటే ఆయిల్ కదా, అది ఒలికిపోతుంటుంది ఒక్కొక్కసారి, అందుకే నిదానంగా వేయించండి. తర్వాత వచ్చేసి దొండకాయలన్నీ నిదాన నీట్గా తీసేసి అందులో నుంచి అక్కడ మీకు పల్లీలు కనిపిస్తున్నాయి కదా గిన్నెలో, అవి హాఫ్ కప్ తీసుకున్నాను అనమాట నేను. హాఫ్ కప్ పల్లీలను నేను ఇప్పుడు ఆయిల్లో వేసి వేయించుకుంటాను. పల్లీలు మనం వేయించేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పల్లీలను వేయించాలి. ఎందుకంటే పల్లీలు హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే పటపట అని మన మనం మీద పడే అవకాశం ఉంటుంది, అవి చిట్లు ఎగురుతాయి అన్నమాట పల్లీలు. అందుకే మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి నిదానంగా వేయించండి.
ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇలానే మీకు కా మీరు ఈ వంటలని మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మాలాంటి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మీరు ఇచ్చే ఎంకరేజ్మెంటే మాకు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా పల్లీలు, అవి brownish colour, same brownish colour వచ్చే వరకు వేయించాలి. వేయించిన తర్వాత ఇంతకుముందు మనం దొండకాయలను తీసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి ఈ పల్లీలను అందులోనే వేసేయాలి. వేసిన తర్వాత ఒక ఐదారు ఎల్లిపాయలు రెబ్బలు, ఎల్లిపాయ రెబ్బలని మనము కొంచెం ఏమంటారండి, కొంచెం ఏదైనా తీసుకొని ఇట్లా నలపాలి ఎల్లిపాయలని. తర్వాత అది కూడా నలిపిన ఎల్లిపాయలను కూడా ఆయిల్లో వేసి అవి కూడా బ్రౌనిష్ కలర్ చూపిస్తున్నా కదా ఇప్పుడు నా చేతిలో ఉన్న ఎల్లిపాయలు, ఆ ఎల్లిపాయలను అందులో వేసి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించాలి. అలాగే అవి వేగేటప్పుడు కరివేపాకులు కూడా రెండు రెబ్బలు, మీకు కావాల్సిన కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ కరివేపాకు వేసుకోవచ్చు. ఇంకా నేనైతే రెండు రెబ్బలే వేసాను. కరివేపాకు వేసేటప్పుడు జాగ్రత్త, దూరంగా ఉండి వేయండి, ముఖానికి చిట్లే అవకాశం ఉంటుంది. తర్వాత కరివేపాకు ఇంకా ఎల్లిపాయలు రెండు కూడా మంచి కలర్ వచ్చాక తీసి గిన్నెలోకి వేయండి. గిన్నెలోకి వేసాక కారం హాఫ్ టీ స్పూను, ఉప్పు పావు టీ స్పూనే, ఎక్కువ వేసుకోవద్దు, ఉప్పు ఉప్పు అయితే తినలేరు. తర్వాత ఇంకా ధనియాల పొడి, ఈ మూడు మిశ్రమాలు అందులో వేసి బాగా కలపండి. బాగా కలిపి ఇంకా వాటిని అందరూ టేస్ట్ చేసి చూడండి. మీకు నచ్చితే నాకు కామెంట్ పెట్టండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో dondakaya fry. మీరు ఇలాంటివి ఇంట్లో అప్పుడప్పుడు చేసుకుంటూ చేసి మీ పిల్లలకు పెడుతూ మీ ఇంట్లో వాళ్ళకు పెడుతూ ఉంటే వాళ్ళు బయటి ఫుడ్ని ఎక్కువ అడగరు. లేకపోతే మనము ఎందుకులే అది ఇది చేయలేను, ఎందుకు చేయాలి, ఓపిక లేదు అని అనుకుంటే ఎక్కువ శాతం పిల్లలు బయట ఫుడ్కే అలవాటు పడి ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే ఇంట్లోనే మీకు వీలైనప్పుడే మీకు వీలైనప్పుడు.